ఈరోజు అయితే మనం ఛాలెంజ్ చేయబోతున్నాము. ఛాలెంజ్ వచ్చేసి నిమ్మకాయ తినాలి. ఈ నిమ్మకాయ తినేసరికి మనకి ఏదైనా ఎక్స్ప్రెషన్స్ వస్తాయి కదా, ఆ ఎక్స్ప్రెషన్స్ రాకూడదు. వచ్చిన వాళ్ళు ఓడిపోయినట్టు. ఆ ఓడిపోయిన వాళ్ళు ఇది తినాలి. నిమ్మకాయ ఆ, ఉప్పు కలిపింది. ఇంకా మనమైతే స్టార్ట్ చేసేస్తున్నాము.
స్టార్ట్ చేసేస్తున్నారు, స్టార్ట్ చేయండి. ఆ నిమ్మకాయ అలాగే పెట్టుకొని ఉండాలి ఫైవ్ మినిట్స్ దాకా, ఓకేనా?
పెద్ద స్కెచ్చే.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
సి ఎక్స్ప్రెషన్స్. అమ్మో, చిన్న అమ్మ అయితే అసలు ఎక్స్ప్రెషన్స్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఒక్కొక్కరి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ఏమైందో చెప్పులావే ఎక్స్ప్రెషన్స్. ఓ my God, ఈ బుడ్డ పిల్ల చూడండి ఫ్రెండ్స్, అసలు ఎక్స్ప్రెషన్ ఇవ్వట్లేదు.
ఓకే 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 okay వెనకటికి నీలాంటి ఎంబీబీఎస్.
అదేదో జామ్ తిన్నట్టు తినేస్తుంది. She expressions ఇస్తుంది.
మా అక్క అయితే ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేసింది గాయ్స్, ఓడిపోయింది. మిర్జాం అయితే గెలిచేసాం.
ఓకే, ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళ పనిష్మెంట్ ఏంటి?
ఇది తినాలి.
ఫ్రెండ్?
ఓడిపోయింది గాయ్స్. ఇప్పుడైతే మా అక్కకి తినిపించేస్తున్నాం.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
ఏంటి బాబా?
ఇదిగోండి కొంచెం.
సరే సర్లే.